పెద్దయినా కింద పట్టుకో, ఇట్లా కింద
ఇట్లా కొట్టినాను, ఈ పక్క ఆ పక్క కొట్టినాను.
ఇట్ట పట్టుకో.
కొట్టుకుంటా అట్నే.
ఇట్ట పట్టుకొని ఇది ఇంకా చేతి అట్లా డైరెక్ట్గా చూపించుకుంటారు అంతే. నేను తలగా పెట్టి ఉంచుతాను. ఫోన్ కొంచెం కిందకే ఉంచు, ఎందుకంటే క్లారిటీగా కనపడతా ఉంటుంది. అద్దం కాదు, పైన పైన
సరే.
అద్దం కాదు, నీకు రోడ్డు కనపడాలి. కనపడుతుందా రోడ్డు నీట్గా?
నాకే కనపడుతుంది కానీ మసక, నాకు మాకంత మసక కదా నాకు.
పర్లేదులే.
రోడ్డు కనపడుతుందిలే కెమెరా.
కొంచెం కింద కొంచెం ఫోను ఇప్పుడు కూడా కింద కొంచెం కొంచెం ముందుకు పెట్టి, కింద కొంచెం ముందుకు పెట్టి ఫోను కింద కొంచెం. అరే నీ పాసు కాల, నీకు అసలు ఏం తెలియదు అయింది.
సరిపోదా?
కింద కొంచెం అంటే ఏంది ఉంచేది ఫోను? అట్ట పెట్టు, అద్దం తెత్తవేంది, రోడ్డు దియ్యి. అది అట్టాగే ఉంచు.
ఇది ఇప్పుడు ఇది నీట్గా రావాలి. చూడు అసలు ఎంత దరిద్రంగా ఉంది రోడ్డు. ఇది వేల్పూరు వెలమవారిపాలెం నుండి వేల్పూరు వెళ్ళే రహదారి. ఇది ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత అటువంటి పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. స్కూల్ పిల్లలు వెళ్ళాలన్నా, వెలమవారిపాలెం గ్రామస్తులు వెళ్ళాలన్నా మరి చాలా ప్రమాదభరితంగా ఉంది. మరి వెలమవారిపాలెం వాళ్ళు ఏ పట్టణాలకు వెళ్ళాలన్నా వేల్పూరుకి సంబంధించి వేల్పూరు గ్రామంలో వాళ్ళకి ఉన్నటువంటి సచివాలయాలకు కానీ, రైతు భరోసా కేంద్రాలకు కానీ, బ్యాంకులకు కానీ, స్కూళ్ళకు కానీ, అంటే కనీసం కిరాణా సరుకులు తెచ్చుకోవడానికైనా, మందులు తెచ్చుకోవడానికైనా, రోగం వచ్చినా రెప్పు వచ్చినా మరి ఈ రహదారే ప్రధాన రహదారి. మరి ఈ విధంగా తయారైంది. గతంలో ప్రభుత్వాలు ఏం పట్టించుకోలేదు. ఇప్పుడైనా కానీ ముఖ్యమంత్రి గారు, అలాగే గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తక్షణమే స్పందించి ఈ రోడ్డును మంజూరు చేసి మరి గ్రామస్తులు పడుతున్నటువంటి వెలమవారిపాలెం వెలందొరలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని తొలగించాలని విద్యార్థిని విద్యార్థులకి, గ్రామ ప్రజలకి, వాహన చోదకులకి కొన్ని ఇబ్బందులన్నీ కూడా తొలగించాలని కోరుకుంటున్నాను. మీ gattupalli Srinivasarao, Bharatiya Janata party జిల్లా కార్యవర్గ సభ్యుడు. మరి చూశారు కదండి, వాహన చోదకులు ఎలా ఇబ్బందులు పడుతున్నారు. మరి రోడ్డు పరిస్థితి ఇలా తయారైంది. కనీసం రావాలంటేనే భయపడే పరిస్థితి. పిల్లలు కూడా చదువులు ఆపేసి ఇళ్ళగాడే కూర్చునేటువంటి పరిస్థితి దాపురించింది. హాస్పిటల్కి వెళ్ళాలని కనీసం ఆటో సౌకర్యం కానీ బస్సు సౌకర్యం లేనటువంటి గ్రామం ఇది. ఎటువంటి మౌలిక వసతులు లేవు ఆ గ్రామానికి. సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, అలాగే బ్యాంకింగ్ వ్యవస్థ సహాయ కేంద్రం కానీ, అలాగే వైద్య సహాయ కేంద్రం కానీ, అలాగనే కనీసం పండగలు పబ్బాలు కానీ పెళ్ళిళ్ళు జరుపుకోవడానికి కమ్యూనిటీ హాల్ కానీ మరి ఏమి లేదండి. ఇది ఇంకా పెద్ద కాలువ కన్నా కూడా ఒక 20-30 అడుగుల లోతులో ఉంటుంది ఈ గ్రామం. అది కూడా గమనించాలి. ఇదండి రోడ్డు పరిస్థితి. చూడండి మరి అధ్వానంగా తయారైంది. వెలమవారిపాలెం నుంచి వేల్పూరు వచ్చేదాకా కూడా ఇలాగే తయారైందండి రోడ్డు మార్గం. పాపం ఆ గ్రామస్తులు ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. ఫోన్ కొంచెం కింద పెట్టి పెట్టాను. మరి దయచేసి మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్ గారిని, సంబంధిత అధికారులను గారిని ఆదేశించి అంచనాలు తెప్పించి నివేదిక తెప్పించుకొని, అలాగే ఎస్టిమేషన్ పేపర్ రెడీ చేయించి.